నువ్వు చూడు డాడీ, మళ్ళీ డాడీ కట్ చేసేసి మళ్ళీ చూడు.
ఆన్ చేసావా?
అవుతుందిగా, రన్ అవుతుంది.
అక్క అని వచ్చిందా?
ఇక్కడ థర్టీ మినిట్స్ రన్ అవ్వాలమ్మా. హాయ్ అండి, చాలా కష్టపడ్డారు. Hello, say something about your పనసకాయ.
घर पूरा दिखा दिया।
హాయ్ అండి మహేంద్ర గారు. సమ్ ఒంగోల్.
పాడైపోయింది మొత్తం తీసేస్తాను గింజలు.
తీసేయండి. కాయని తెచ్చుకుంటే పడే పాటలు, పనసకాయతో పాటలు. ఓయ్, వచ్చిన తొనలు ఇవి టూ హండ్రెడ్ రూపీస్ వర్తబుల్లేనా? ఇంకా సగం ఉంది, ఇవి చూడండి మరి. తీసే అదంతా తర్వాత తీసే.
గింజలు తీస్తే రేపు పొద్దున కాల్చుకొని
అవి ఎట్లా కాల్చాలి గింజలు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. హలో రుబియా గారు, hello Rubia.
Close.
Half of the work is successful. ఇంకా తొనల్లోంచి వచ్చే గింజలు తీస్తే ఆ మిగిలినవి ఏముంటాయి? గింజలు ఎక్కువ, తొనలు తక్కువ.
నాకు నీకు
జా
ఇది అయిపోయింది.
Second half start again. Baahubali. Taste అయితే చాలా నీ స్వీట్ ఉందండి, చాలా బాగున్నాయి. కాకపోతే చాలా చిన్న తొన, తొన వచ్చి ఇట్లా ఉందంతే, మోసపోయాం. దీనికి తొన కంటే గింజ సైజ్ పెద్దగా ఉంది. చూడటానికి కాయ చాలా పెద్ద కాయని తీసుకున్నాం, కానీ సగం కాయ పాడైపోయింది. గింజలతో ఏం చెయ్యాలి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
మ్మ్.
<laughs> Nice nice. కానీ చేతులు గుచ్చుకుంటాయి కింద. బాగుందండి, స్వీట్ అయితే ఉంది కానీ అప్పుడే తినటం యమ్మీ అని చెప్పడం కూడా అయిపోయింది. Rubia, thanks to your father. ఈ సామెత మళ్ళీ చెప్తున్నానండి, ఇందాక లైవ్లో కట్ అయింది, మళ్ళీ ఇది సెకండ్ లైవ్గా స్టార్ట్ చేశాను. తండ్రి కరకర తల్లి పీచు పీచు బిడ్డలు నవరత్నాలు.
దానిని పనసకాయ అంటారండి. పొడుపు కథల్లో ఇది మనకి చెప్పేవారు ఇదివరకు, పనసకాయ. ఇంకా స్టిల్ డిస్టర్బెన్స్ వస్తుందా ఈ వీడియోలో కూడా? డిస్టర్బెన్స్ వస్తుందా ఈ వీడియోలో కూడా? వస్తుందా ఈ వీడియోలో కూడా? నైస్. హాయ్. ఏంటి రిపీటెడ్గా వస్తుంది వాయిస్?
రిపీటెడ్గా వస్తుంది వాయిస్.
ఎక్స్పీరియన్స్ వచ్చేసి.
ఎప్పుడూ కూడా మనకు కావాలనుకుంటే తెలిసిన వాళ్ళు మాత్రమే పనసకాయ తెచ్చుకోవాలి తప్ప ఇలా మనము తెలియని ఎక్స్పెరిమెంట్లు చెయ్యకూడదు. దానివల్ల ఉపయోగం లేదు, టైం వేస్ట్, చాలా కష్టపడాలి. అసలు తొనలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇట్లాంటి తొనల కోసం ఇంత కష్టపడాలా? చూడండి చిన్న చిన్నవి, గింజ సైజ్ ఎంత ఉందో తొన అంతే ఉంది. ఇదో గింజ ఇంత ఉంది ఏకంగా, గింజల కోసం కొన్నట్టుంది. ఇది పనస గింజలు, గింజ చూడండి ఎంత ఉందో. పనస గింజలతో కర్రీ చేసుకుంటారంటే ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. కాల్చుకుని తింటారు అది అయితే, కానీ గ్యాస్ మీద కాల్చరు. కట్టెల పొయ్యి మీద అట్లా అయితే కాల్చాలంటే అది నా చేత కాదు, మనకి దొరకదు. ఉడకపెట్టి కుక్కర్లో వేసి ఏమన్నా పనసకాయ గింజలతో కర్రీ చేసే అవకాశం ఉంటే నాకు కామెంట్ చేయండి.
ఈ గింజలతో ఏం చేస్తారు? ఈ తొనలు ఎలాగో తినేటట్టుగా లేవులేండి. లీవ్ it, వదిలేసే, లేకపోతే ఇంకా చేయలేవు. అమ్మా
दूसरे अच्छे हैं ना उनका।
చాలా టైం పట్టేసి. ఫస్ట్ జీవి
दूर కాఫీ
క్యావో
ఇది బాగానే ఉంటుంది.
ఏది బాగుంది?
చిన్న అయినా టేస్ట్ ఉంది కదా.
మేము వలవడానికి రెండు తొనలకి ఇదో ఇంత వస్తుంది అంతే. నువ్వు చేసే కష్టం ఇదే. ఎంత ఉంది చూడు, గింజ తీస్తే ఏం లేదు.
అమ్ముకునే వాళ్ళు వాళ్ళకేం తెలుసు.
ఇదే గింజ తీసేసాము. ఇది ఇది వచ్చింది, వన్ వన్ పీస్ వచ్చింది అంతే. కొంచెం పచ్చిగా కూడా ఉన్నాయి కదా, లోపల కసకసమంటున్నాయి. బాగున్నాయా?
డబ్బులు పెట్టి కొనేది కూడా బాగానే ఉంటుంది.
ఊరికి ఇస్తారు లేకపోతే మీకు ఎవరైనా. డబ్బులు పెట్టడం కాదు, డబ్బులు అంటే అందరూ పెడతారు ఏదో విధంగా. కష్టపడుతున్నావు కదా, అందుకు నీకు రుచిగా అనిపిస్తుంది అంతేగా. అంతేగా.
అంతే అంతేగా.
ఈ పచ్చ కాయతో బిర్యానీ చేసుకుంటారంట, పనసకాయ బిర్యానీ. అది పచ్చిగా ఉన్నప్పుడు, అంటే కాయ ముగ్గకుండా పచ్చిగా ఉన్నప్పుడే బిర్యానీ చేస్తారట. అవి ఫంక్షన్స్లో వాటిలో బిర్యానీ చేసినప్పుడు వెజిటబుల్ బిర్యానీ లాగా, కానీ తినటానికి మటన్ బిర్యానీలా ఉంటుంది. ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ అంతా మనకప్పుడు మటన్ టేస్ట్ లాగా అనిపిస్తుంది అన్నమాట.
పచ్చికాయని చేస్తారట బిర్యానీ. హాయ్. ఆయిల్ తీసుకో. తీస్తుంటే గింజలు వస్తున్నాయి బయటకు, కానీ గుజ్జు రావట్లేదు.
రైట్.
ఓకే అండి, thanks for watching. నా ఫస్ట్ లైవ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు thank you. నేను ఇంకా కం క్లోజ్ చేస్తున్నానండి. Thanks thanks అండి మీకు కూడా. ఏమండి, thank you. Hello, thank you. ఏమన్నా చెప్తారా మీరు?
కష్టపడి
గట్టిగా చెప్పండి.
ఏం అవసరం లేదు.
<laughs> ఓకే, కష్టే ఫలే. దొరికిన తొనలతో సంతృప్తి పడండి, ఓకేనా? అది scene Sitara. Okay, bye all of you, bye.
నువ్వే బడా లేకిన్ చోటా.